Good morning friends. ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై నాలుగున గుంటూరులో రాజ్యశ్యామల అమ్మవారి కలస పూజ మరియు ఐదడుగుల శ్రీ యంత్రం, లక్ష కుంకుమ అర్చన మరియు నూట ఎనిమిది హోమగుండాలు శ్రీ శ్రీ సింధు మాతాజీ గారిచే నిర్వహించడం జరిగింది. నేను అయితే చూశాను, చాలా బాగుంది. మీరు చూస్తారని ఈ వీడియో చేయటం జరిగింది. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాజ్యశ్యామల అమ్మవారి దీవెనలు మీకైతే పూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాము.
దేశకాల పరిచ్ఛిన్న సర్వదా సర్వమోహిని సరస్వతి సహస్రమయే గృహాంగా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పరివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వే గురుమండల రూపిణి కులోతేన ఫలారాధ్య మాయా మధుమతే మణి గణాంగా గుహ్యతారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రే దౌర్భాగ్యతూల వాతూల జలభ్యంతర విక్రమ భాగ్యాలు.